హాయ్ అందరికీ నమస్తే అండి. మీ ప్రతి ఒక్క కామెంట్కి నేను చెప్తా, రిప్లై ఇస్తా. ఇంతమంది మాత్రం బ్యాడే పెడుతున్నారు కామెంట్లు. మీ రెండు వీడియోలల్లా జరిగింది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసినామండి మేము. మీకు ఇంతకంటే వివరించి ప్రూఫ్ ఎలా తేవాలో నాకు తెలియదు. ప్రూఫ్ ఉంటే తీసుకొద్దు, కాకపోతే మాకు వాళ్ళు ఇచ్చింది అదే కాబట్టి అదే ప్రూఫ్ మీకు చూపించడం జరిగింది. మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని రండి. ఇలా కామెంట్ పెట్టే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, నేను సైబర్ దగ్గరికి వెళ్తానండి. మీ దగ్గర ఏమైనా ఉంటే తీసుకొని రండి, నేను చెప్తాను. ఎక్కడికి వెళ్ళాలో కూడా చెప్తాను. ఉత్తగా రిస్క్లో పడకండి. సైబర్ కేసు అంటే చిన్నగా ఉండదండి. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ కరెక్టా కాదని మీకు తెలుసుకొని పెట్టండి. ఒకసారి ఆ వీడియోలు చూడకపోతే చూడండి.
వీడియో ఒక్కసారికి రెండు సార్లు చూసి కామెంట్ చేయండి.
చూడండి. ఇంకొకటి కూడా అందరు ఎందుకు అడుగుతారు, వీడియో ఎందుకు డిలీట్ చేసి మీరు అంటారు కదా. వీడియో ఎందుకు డిలీట్ చేసినామంటే డబ్బుతో వెలకట్టలేనిది ప్రాణం ఒక్కటేనండి. ఎందుకు చేసినా అనేది కూడా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నన్ను నమ్మే వాళ్ళైతే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి మీకు వినిపించిన పొద్దున ఇంకా మీరు అనుకుంటున్నారు అనుకుంటున్నా. లేదు పదే పదే మేము అలానే పెట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాం అనుకునే వాళ్ళకైతే సైబర్ దగ్గరికి కంపల్సరీ వెళ్తామండి. చెప్పడం కాదు, సైబర్ ఎట్లుంటుంది మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, అర్థమవుతుంది. ఓకేనా friends, thank you so much. మీ అందరి పేర్లు చదివి వినిపిస్తాం ఒకసారి.
నిక్కీ ఐడియా, నారాయణ రెడ్డి, అంజలి నల్లగాని, అన్వేషణ, బిందు సబ్బు.
మీ అందరికి చెప్తున్నాను, మీ దగ్గర ఏమన్నా ఉంటే తీసుకొని రండి. డబ్బుతో వెలకట్టలేనిది ప్రాణము, అర్థం చేసుకోండి.